గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఎలక్షన్స్కి ముందు ప్రతి ఒక్క మహిళకి 2500 ఇస్తా అని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇంకొక నెల అయితే కరెక్ట్ సంవత్సరం అవుతుంది. సో ఇప్పుడు నాతో పాటు ఒక మహిళ ఉంది, తనకి 2500 వస్తున్నాయా వస్తలేవో ఒకసారి తన మాటలో తెలుసుకుందాం. నమస్తే అక్క, మీ పేరండి?
నమస్తే మేడం. మహేశ్వరి.
మహేశ్వరి. ఏం చేస్తూ ఉంటారు?
షాప్ ఓన్లీ.
ఇది ఒక షాప్.
షాప్ ఒకటే.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప, బాబు.
వాళ్ళ స్కూలా?
స్కూల్కి వెళ్తారు.
ఓకే. సో సీఎం రేవంత్ రెడ్డి గతంలో 2500 ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది, ఒక హామీ ఇవ్వడం అయితే జరిగింది ప్రతి ఒక్క మహిళలకి.
అవును.
సో 100 రోజులలోనే మేము 6 గ్యారంటీలు ఇస్తాము, అమలు చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
అవును.
ఆ 6 గ్యారంటీలలో కూడా 2500 కూడా ఒకటి ఉంది. సో 100 రోజులు అయిపోయినాయి, 11వ నెల నడుస్తుంది, ఇంకొక నెల అయితే సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయింది. 2500 అని చెప్పిర్రు కానీ అసలు అమౌంట్ పడట్లేదు. అలా హామీ ఇస్తే సరిపోయిందా? రావాలి కదా. ఇచ్చిన 6 పథకాలలో ఒక బస్సు ఒకటే ఫ్రీ ఉంది. నిన్న మొన్న 500 గ్యాస్ అని చెప్పిర్రు. ఒక రేషన్ షాప్ కాడ స్లిప్ ఇచ్చిర్రు, బ్యాంక్లో 500 300 పడతాయి అని.
ఓకే.
ఏవి పడతలేవు.
మీరు వెళ్ళి కనుక్కోవడం జరిగిందా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి?
పోయినాము, అకౌంట్లో పడతా. నిన్న కూడా నేను గ్యాస్ వేసుకున్నా.
ఓకే.
గ్యాస్ వేసుకున్నందుకు ఆటో వాళ్ళకి 50 రూపాయలు ఇవ్వాలి. గ్యాస్ వేసినందుకు 500 అన్నారు. ఇంకా 350 పడాలి కదా.
అవును.
నిన్న పడలే, ఇంతకుముందుకు వేసుకున్నాము అప్పుడు వాళ్ళే. ఇంకా 500 గ్యాస్ ఏడొచ్చింది? 850 కదా గ్యాస్ వచ్చింది. వాళ్ళు గ్యాస్ వేసిపోయినందుకు 50 రూపాయలు వాళ్ళు లంచం తీసుకుంటారు. 900 గ్యాస్ తీసుకుంటారు.
900. సో ఎట్లా అనిపిస్తుంది అక్క, సంవత్సరం కావడానికి వస్తుంది సీఎం రేవంత్ రెడ్డి?
వేస్ట్ అమ్మా, వేస్ట్ వచ్చి వేస్ట్. ఏముట్టుకుని అన్నిటికీ ప్రతి ఒక్కదానికి రేట్లు పెరిగిపోయినాయి. ఇన్ని రోజులైనా గోల్డ్ కూడా రేటు లేకుండే, గోల్డ్ కూడా రేటు పెరిగింది. ప్రతి ఒక్క ఐటెంకి రేటు పెరిగింది. ఇన్ని రోజులు అట్లా లేకుండే, ఇప్పుడు రేట్స్ పెరిగినాయి. అవి వేస్ట్. నెక్స్ట్ టైం గెలిచినా వేస్ట్,
వస్తాడు అనుకుంటున్నారా నెక్స్ట్ టైం? అసలు రావద్దనే కోరుకుంటున్నారు.
రావద్దనే అనుకుంటున్నా.
ఎందుకనక్క?
అందుకంటే లేని వాళ్ళం ఉన్నామమ్మా. ఉన్న వాళ్ళంటే ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇన్ని తీసి పెడతారు. లేని వాళ్ళని మేము చేసుకుంటేనే కష్టం. చేసుకుంది ఏదైతే వెళ్ళదు మాకు. అందుకనే ఇసొంటి రా ఉన్నారు.
అత్తగారు ఉన్నారా మీకు? 2000 ఇస్తే ఈ నెల తీసుకుంటే 2000, మళ్ళీ వచ్చే నెల తీసుకుంటే 4000 అన్నాడు. 4000 వస్తుందా?
ఏవి వస్తలే మేడం, చెప్తున్నా. బస్సు ఎక్కితే బస్సు ఫ్రీ తప్పించి ఏవి రాలే మాకు. నిన్న మొన్న 500 గ్యాస్ ఫ్రీ అయిందని చెప్పి ఒక స్లిప్ ఇచ్చిపోయారు, రేవంత్ స్లిప్పు. ఆ స్లిప్ ఇచ్చి ఏం చేయాలి? మడత పెట్టి ఫ్రిడ్జ్ అందులో పెట్టినాం ఫైల్లో. అది 500 అన్నారు, ఏడొచ్చింది? 500కి వస్తూనే వస్తలేదు. అది వేస్ట్. అన్నీ 6 పథకాలు పెట్టింది, దాని మాటకు తప్పించి ఏది లేదు. ఆ బస్సు ఒకటే ఉంది చూడు ఫ్రీ.
సీఎం రేవంత్ రెడ్డి మాట తీరు ఎట్లుందక్క?
ఆయన గెలవాలన్నట్టు ఎన్నో చెప్పిండు, గెలిపించిర్రు. అది ఏది లేదు. బస్సు ఒకటే చెప్తున్నా కదా, బస్సు ఒక్కటే వచ్చింది, వేరే ఏవి రాలే.
నమ్మకం ఉందా ఇంకా వస్తాయి చేస్తాడేమో అని చెప్పేసి?
సంవత్సరం అవుతుంది, ఇంకేం నమ్మకం ఉంది?
సో మహిళలకు కూడా చాలామంది ఏమంటున్నారు అంటే బస్సులలో మాకు వాల్యూ ఇస్తలేరు, రెస్పెక్ట్ ఇస్తలేరు అనేసి అని అంటున్నారు. మీరు ఎప్పుడైనా బస్ ఎక్కినారా అక్క?
ఎక్కినా.
ఎట్లుంది పరిస్థితి?
నిజమే, అదైతే కరెక్టే.
ఉమ్,
ఒక ఇంత ముందుకైతే చిన్నపిల్లలు ఉన్నప్పుడు, గర్భిణీ స్త్రీ వాళ్ళు పోయినప్పుడు, ఒక కొంచెం ఏజ్ అయిన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పోయినప్పుడు అరే ఆమె వచ్చింది సరే లేద్దామని బాయ్స్ స్టూడెంట్స్ అయినా ఎవరైనా లేచేది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వాల్యూ ఇస్తలేరు. మేము కిరాయి కడుతున్నాము, మీరేముందమ్మా మాకేంది అన్నట్టుగా అంటారు.
ఉమ్, ఉమ్,
ప్రతి ఈసారి ఎప్పుడైనా బస్సు ఎక్కినా ప్రతి బస్సులో లొల్లి అవుతుంది.
ఉమ్,
ఎందుకైతే వాళ్ళకేమో ఫ్రీ పెట్టిండు, వీళ్ళకేమో ఫ్రీ పెట్టలే.
ఉమ్,
వాళ్ళకేంది, వాళ్ళకే వాళ్ళు ఓటేసిర్రు, మీ లేడీస్ కూడా ఓటేసిర్రు కదా.
ఉమ్,
వాళ్ళకో తీరు వీళ్ళకో తీరు పెడితే గిట్నే లొల్లిలు అవుతాయి. పెడితే అందరికీ ఎట్టేది ఉండే, లేకపోతే ఎందుకు ఎట్టాలి అట్లా?
ఉమ్. సో మంచిగా అనిపిస్తలేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉండేనా?
అప్పుడు ఏంటంటే కొంతమందికి పొలాలు ఉన్న వాళ్ళకు డబ్బులు పడేది. ఇప్పుడు కొంతమందికి ఏమో రుణమాఫీ అని 2 లక్షలు ఉన్న వాళ్ళకి లోను అది అయిపోయింది, రుణమాఫీ అయిపోయింది.
ఉమ్. రుణమాఫీ అన్నారు, అయ్యింది అనుకుంటున్నారా అసలు అందరికి?
కొంతమంది అయ్యిందంట, అంటే మా చుట్టాల వాళ్ళు వాళ్ళకి అయ్యింది.
ఉమ్. ఓకే. ఓకే. ఉమ్.
అప్పుడు ఇంతో అంత దేనికో ఒకదానికి రేట్లు తగ్గింపు ఉండే, ఏదో ఒకటి ఉండే. ఇప్పుడు అన్నిటికీ అన్ని రేట్లు పెరిగినాయి అమ్మ.
ఉమ్.
మాలాంటి వాళ్ళు కష్టం చేసుకొని బతికేటోళ్ళకు దమాక్ వేస్ట్ ఇక.
ఉమ్.
ఎంత కష్టపడ్డా ఒక 1000 రూపాయలు పట్టుకొని పోతే ఇన్ని సామాన్లు వచ్చేది అన్నట్టు ఉండేది.
ఉమ్.
ఇప్పుడు 2000 కాదు, 4-5 వేలు పట్టుకుపోయినా ఒక సామాన్ నెల సామాన్ వస్తలేదు.
ఉమ్.
రేట్లు పెరిగినట్టే కదా మళ్ళా.
అవును.
మళ్ళీ ఏముంది, బిల్లులు కూడా ఒక రూమ్లు ఉంటే మినిమం ఒక 200-300 వచ్చేది కరెంట్ బిల్లు.
ఉమ్.
ఇప్పుడు చూడు పోయిన నెల మాకు 1600 వచ్చింది.
1600.
2 ఫ్రీ ఏడుంది, ఫ్రీ లేనే లేదు.
గృహజ్యోతి ఫ్రీ లేదా? 200. ఉమ్.
ఫ్రీ కరెంట్ బిల్లు అన్నారు, ఫ్రీ కరెంట్ బిల్లు లేనే లేదు.
ఉమ్. ఉమ్.
మేము పొద్దుంతా ఇక్కడనే ఉంటాం, నైట్ పోయి ఫ్యాన్ లైట్ వేసే వరకు ఒక ఫ్రిడ్జ్ కూడా లేదు మాకు. మళ్ళీ పొద్దుంతా ఈయన ఉంటే 1600 ఏడంగా వస్తుంది మరి మాకు.
ఓకే. ఉమ్. ఉమ్.
అడిగేసరికల్లా అదే ఏమేమో మాటలు ప్రాసెస్ మాట్లాడుతారు.